రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు కనుక మా ఛానల్ ఎవరైతే కొత్త వస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి తాజా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు ముందుగానైతే మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే సంక్రాంతికే రైతు భరోసా విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఎకరాకు 12,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే కల్పిస్తుందని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. సంక్రాంతికి ముందైనా లేకపోతే సంక్రాంతి 14 రోజే మనకు సంక్రాంతి పండుగ అవుతుంది. ఆ రోజే మనకు రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రారంభం అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. ఎకరాకు 12,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. ఇప్పుడు మనకు పోయిన ప్రభుత్వం ఏదైతే ఉందో 10,000 రూపాయలు 8,000 రూపాయలు అయితే ఇచ్చారని అయితే పేర్కొన్నారన్నమాట. అసెంబ్లీలో అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే మనకు తాజాగానైతే ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. రైతు భరోసా పథకం అనేది ప్రారంభం అయితే కావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉపయోగపడుతుంది అన్నమాట. తప్పకుండా అయితే షేర్ చేయండి. సంక్రాంతికే రైతు భరోసా ఎవరైతే పొలం సాగు చేస్తున్నారో, అంటే సాగు చేయని భూములు ఏదైనా బీట భూములు కానివ్వచ్చు, లేకపోతే ఇతర ఏదైతే ఇప్పుడు మొత్తానికి సాగు చేయని భూమి వారికి అయితే రైతు భరోసా అనేది కట్ చేయడం అయితే జరిగింది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వచ్చు, అలాగే ఇంకెవరైతే ఉన్నారో బీడు భూములకు అలాగనైతే రైతు భరోసాను అయితే కట్ చేయడం అయితే జరిగింది. ఓన్లీ సాగు చేసే రైతులకే ఇప్పుడు ఏదైతే పంట పొలాలు ఉన్నాయో వాళ్ళు ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో నిజమైన రైతు సోదరుకే రైతు భరోసా పథకం అయితే అందజేయడమే ప్రభుత్వ లక్ష్యం అని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుంది. రుణమాఫీకి సంబంధించి రైతు రుణమాఫీ ఏదైతే ఉందో నాలుగవ విడతకు సంబంధించి చాలామందికి అయితే రుణమాఫీ కాలేదు అని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. దానికి సంబంధించి మీకు రుణమాఫీ అయిందా లేదా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీది ఏ జిల్లా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎంతవరకు లోన్ తీసుకున్నారు, అలాగే మీకు ఎన్ని ఎకరాల వరకు భూమి కలిగి ఉంది, ఈ రైతు భరోసా పథకం అనేది మీకు దీనిపై 2025 రైతు భరోసా 2025 మనకు దీనిపై కూడా మీ అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అన్నమాట. మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సంక్రాంతికి ముందే రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ప్రారంభమైతే కావడం అయితే జరుగుతుంది. సంక్రాంతి తర్వాత బిఫోర్ ఆఫ్టర్ అని ఎట్లయినా కూడా మనకైతే ప్రారంభం అయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి అన్నమాట. ఎందుకంటే మనకు సంక్రాంతి ఇప్పుడు ఏదైతే ఉందో దసరాకే విడుదల చేస్తామని చెప్పిన ప్రభుత్వం దసరా వేంది, అటు దీపావళి వేంది, ఇప్పుడు సంక్రాంతి వానే వచ్చిందన్నమాట. ఒక పక్క చూసుకున్నట్టయితే మనకైతే ఆల్రెడీ అయితే రైతన్నలు వచ్చేసి అయితే పంట పొలాలు అయితే సాగు చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ చూసుకోవచ్చు పొలం కొట్టుకొని ఇప్పుడు మనకి ఏదైతే ఉందో నాట్లు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే రైతు భరోసా కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఏదైతే ఉందో వానాకాలంకి సంబంధించి ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనకు రైతన్నకు పెట్టుబడి సాయం అందుతూనే కదా పొలమైన సాగు చేసేది. మీ అభిప్రాయం కూడా ఏదైతే ఉందో రైతు భరోసాకు సంబంధించి సబ్ కమ్యూనిటీ అయితే మాట్లాడడం అయితే జరిగింది. మనకు రైతు భరోసా అనేది ఎందుకు, రైతు బంధు పథకం ఏదైతే ఉందో ఎందుకు ఆలస్యమైంది, అసలు ఏమేం కారణాలు అనే దానిపై కూడా చాలా స్పష్టంగానైతే ప్రభుత్వం అయితే వెల్లడించింది. దాని తర్వాతనే రైతు భరోసా పథకం అనేది ఎందుకు ప్రారంభించడం జరిగింది, దానిపై కూడా మనకైతే చాలా స్పష్టంగానైతే వివరించడం అయితే జరిగిందన్నమాట. ఇది సంగతి అన్నమాట. మన ఛానల్ని ఎవరైతే ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితేనే, మన ఛానల్ నచ్చినట్టయితేనే ఒక సబ్స్క్రైబ్ అలాగే ఒక లైక్ చేసినట్టయితే ప్రతి ఒక్క రైతు సోదరు కూడా వీడియోనైతే తప్పకుండానైతే చేరుతుంది. కాబట్టి తప్పకుండానైతే లైక్ చేయండి. Thank you guys, thanks for watching.